వృశ్చిక రాశి వారికి అక్టోబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జన్మ రాశిలో శుక్రుని యొక్క సంచారం. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ మాసం ఈ శుక్రుని ప్రభావం చేత అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ప్రయాణాలు అనుకూలించడం, కావలసిన వారిని కలుసుకోవడం, అలాగే ప్రయాణాల్లో లాభదాయకంగా ఉండడం. ఇక వృశ్చిక రాశి వారికి వ్యయస్థానంలో ఉన్నటువంటి బుధుడు, లాభస్థానంలో ఉన్నటువంటి రవి కేతువుల ప్రభావం చేత వృశ్చిక రాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలు శుభ ఫలితాలు ఇస్తాయి. వృశ్చిక రాశి వారు కొంత ఖర్చులు కలిగినప్పటికీ మీకు ఏ విషయంలో తిరుగుండదు. వృశ్చిక రాశి వారు అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ అర్ధాష్టమ శని ఆఖరి భాగంలో ఉండడం చేత మీకు అనుకున్న ప్రతి పనిలో శుభ ఫలితాలు, సత్ఫలితాలు అధికముగా గోచరిస్తున్నాయి. వృశ్చిక రాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నము సఫలీకృతం అవుతుంది. వృశ్చిక రాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగాలు కలిసి రావడం. వృశ్చిక రాశి రైతాంగానికి అనుకూలమైనటువంటి సమయం. వృశ్చిక రాశి వ్యాపారస్తులకి శుభ ఫలితాలు కనబడబోతున్నాయి. వృశ్చిక రాశి ఉద్యోగస్తులకి ఉద్యోగంలో గుర్తింపు, ప్రమోషను, ధనలాభం వంటివి స్పష్టంగా కనబడుతోంది. వృశ్చిక రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, ధనపరంగా అభివృద్ధి తెచ్చి మార్పు తెచ్చేటువంటి మాసం. అందులో రవి కేతువులు కలిసి ఉండడం, రాహు అనుకూలంగా ఉండడం చేత, అందులో వృశ్చిక రాశికి గురు బలం, కుజ బలం అనుకూలంగా ఉండడం చేత ముఖ్యంగా మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నం సఫలీకృతం అవుతుంది. వృశ్చిక రాశి స్త్రీలకి ఆరోగ్యంలో కొంత శ్రద్ధ వహించాలి, ఆరోగ్యంలో మార్పు వస్తుంది. వృశ్చిక రాశి రైతాంగం, సినీ రంగం వారికి మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. వృశ్చిక రాశి రాజకీయ నాయకులకి కొంత మార్పు వచ్చేటువంటి స్థితి గోచరిస్తుంది. మొత్తం మీద అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వృశ్చిక రాశి వారికి మధ్యస్థ నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారు మరింత శుభ ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ మాసంలో పొందాలి అంటే విశేషంగా శనివారం రోజు శనికి తైలాభిషేకం చేసుకోవడం, నవగ్రహ ఆలయాన్ని సందర్శించి అక్కడ శనికి అభిషేకం వంటివి చేసుకోవడం, శనివారం రోజు శివాలయంలో ఈశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం వంటివి చేసుకోవడం, అలాగే నవగ్రహ పీడాహార స్తోత్రం వంటి స్తోత్రాలు పఠించడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందగలరు. చిలకమర్తి పంచాంగ రీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా నేను వృశ్చిక రాశి వారికి ఈ యొక్క రెమెడీస్ తెలియజేశాను. ఇవి ఆచరించుకోవడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తున్నాను.